నాయుడుపేట పట్టణంలోని షాదీ మంజిల్లో వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్ షరీఫ్ ఆధ్వర్యంలో ముస్లిం మత పెద్దలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మౌలానా ముసఫ్ మాట్లాడుతూ మసీదులకు రాజకీయాలకు సంబంధం లేదని మీడియా సమావేశంలో మాట్లాడితే కొంతమంది దానిని వక్రీకరించి ముస్లింలు వైసీపీ పట్టణ అధ్యక్షులు రఫీకి తామంతా వ్యతిరేకమని వక్రీకరించి సోషల్ మీడియాలో ప్రచారం చేయడం సరికాదని అన్నారు. వక్ఫ్ బోర్డు డైరెక్టర్ షరీఫ్ మాట్లాడుతూ కొంతమంది రాజకీయ లబ్ధి కోసం ముస్లింలంతా రఫీకి వ్యతిరేకమని ప్రచారం చేస్తున్నారని ఇందులో వాస్తవం లేదన్నారు. మున్సిపల్ పరిధి అనేక వార్డులలో మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ చేసిన అభివృద్ధిపై ఎక్కడైనా చర్చికి సిద్ధమని సవాల్ విసిరారు. పేదల పక్షపాతైన రఫీని విమర్శించి ముస్లింల ఆత్మగౌరవం తాకట్టు పెడితే సహించేదే లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. లీడర్లుగా చెప్పుకునే వాళ్ళకి నాలుగు ఓట్లు లేవని ఆయన ఆరోపించారు.
కలిసి ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నారా అనేటటువంటి ప్రశ్న అడగడం నిన్న జరిగింది. దానికి మేము ఆన్సర్ ఇచ్చాము నిన్న. మసీదులకి రాజకీయాలకి సంబంధం లేదు. ఇదే మాట నిన్న కూడా జరిగాను, ఆ స్టేట్మెంట్ కూడా ఉంది. కానీ కొంతమంది దాన్ని చాలా తప్పుగా చిత్రీకరించారు. ఇక్కడ ఒక న్యూస్ స్టేట్మెంట్లో ఏమైనా ఉందా? నేనేమైనా పేరేమన్నా తీసుకున్నానా? ఎవరైనా విన్నారా? స్టేట్మెంట్ అయితే ఉంది కదా, రికార్డెడ్ ఉంది కదా. ఎవరు ఖండించారు ఫస్ట్? సెకండ్ వచ్చి సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ స్వార్థపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని మేము చెప్పినట్టుగా ఇక్కడ వీడియో చేస్తుంది. వ్యక్తిగత ఎదుగుదల కోసం ముస్లిం మైనారిటీ సంఘాలను వాడుకుంటున్న సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ. ఎవరు చెప్పారు ఈ మాట? మేమేమైనా చెప్పామా ముస్లిం మైనారిటీ సంఘాలను వాడుకుంటున్నామని? లేనిపోని విషయాలు చిత్రీకరించి ఒకటి మమ్మల్ని బ్యాట్ చేశారు ఇక్కడ. మాకు సంబంధం లేని విషయం, రాజకీయాలకు మనకు సంబంధం లేదు. ఏ రోజు మేము రాలేదు, ఏ రోజు రాజకీయాల్లో ఏ పార్టీ తరపున నుంచి కూడా మేము రాలేదు. మమ్మల్ని వాడుకున్నారు ఇక్కడ. మమ్మ ఇక్కడ మేమేదో సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ భాయ్కి ఆయనకి ఆపోజిట్గా మాట్లాడినట్టుగా ఇక్కడ చిత్రీకరించడం జరిగింది. అటువంటిది ఎన్నడూ లేదు. నాయుడుపేటలో నాకు తెలిసినంత వరకు నాయుడుపేటలో వైఎస్ఆర్సీపీ జెండాని మోసిందే రఫీ భాయ్, సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ భాయ్. వైఎస్ఆర్సీపీ పార్టీ ఏందనేది అందరికీ తెలిసేటట్టుగా చేసిందే రఫీ భాయ్.
మన నాయకుడు రఫీభాయ్, ఆయన గురించి చెడుగా మేము ఎందుకు చెప్తాం? ఇది.
ప్రెస్ మీట్ పెట్టడం కారణం, నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో ఏమీ తెలియని వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళని ఒక ఆలిము, ఒక మౌలి, వాళ్ళని అసభ్య, వాళ్ళు మాట్లాడింది వేరు, వీళ్ళు సోషల్ మీడియాలో వేరే విధంగా వైరల్ చేస్తూ వాళ్ళ విలువలు తీస్తూ ముస్లిం కమ్యూనిటీకి మీరు ఏమి మెసేజ్ పంపించాలనుకుంటున్నారు? అసలు మీ మనసులో ఏముంది? ఆ? సంక్రాంతికి గంగిరెద్దుల్లాగా ఎలక్షన్లు వస్తే ఒక ఖద్దరు సొక్కా వేసుకునేసి మైకుల ముందర మాట్లాడేది కాదు. మీరు ఏ రోజైనా మైనార్టీలకి ఏ చిన్న ఏ సహాయం అయినా చేస్తున్నారా? ఈ రోజు అడుగుతున్నా, సెవెన్ ఎయిట్ సిక్స్ రఫీ గురించి మాట్లాడే స్థాయా మీది? సెవెన్ మీరు తెలిసి చేశారో లేక మిమ్మల్ని ప్రోత్సహించి ఎవరైనా మీ వెనక ఉండి నడిపించారో ఆ ప్రెస్ మీట్ తెలియదు, కానీ మిమ్మల్ని ప్రోత్సహించే వాళ్ళకి చెప్తున్నా, దండం పెట్టి చెప్తున్నాను, అయ్యా వీళ్ళని నమ్మొద్దు, వీళ్ళకి ఓట్ బ్యాంక్ లేదు, వీళ్ళ ఇంట్లో వాళ్ళే వీళ్ళకి ఓటు లేరు, వీళ్ళ ఇంట్లో వాళ్ళే వీళ్ళకి ఓటు లేరు, వీళ్ళు వాళ్ళు ఉండే కాపురం ఉండే సందులోనే వాళ్ళ మొహాలే వాళ్ళ సందులో వాళ్ళ గుర్తు. దయచేసి నిజాన్ని గ్రహించి మీరు చేసిన ఈ నిన్నటి పనికి మీరు ముస్లిం ముస్లింల యొక్క మైనారిటీల యొక్క ఆత్మగౌరవాన్ని వేరే వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాలంటే మాత్రం మేము సహించేది లేదు.